ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసు నామము వంగునట్లు. అందుచేతను పరలోకమందులో ఉన్నవారి కానీ, పరలోకంలో ఎవరు ఉన్నారు? దేవదూతలు ఉన్నారు. పరలోకంలో ఉన్న దేవదూతలు కూడా యేసయ్య నామములో వంగాలి. పరలోకంలో ఉన్న దేవదూతల్లో కూడా యేసు క్రీస్తు ప్రభుల నామంలో వంగాలి. ఎందుకు వంగాలి? యేసు క్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకుడిగా మనం అంగీకరించే మనం వంగాలి, కానీ ఆ వాళ్ళు ఎందుకు వంగాలి? ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన సృష్టికర్త అని ఆయన వాళ్ళు నమ్మట్లేదు. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి ఎక్కువ ప్రాధాన్యత ఆయన ఇస్తూ ఉన్నాడు. మమ్మల్ని ఒకలాగా, వాళ్ళనొకలాగా, మమ్మల్ని ఒకలాగా, ఆయనలో ఒకలాగా చూస్తూ ఉన్నాడని పరలోకంలో ఉన్న దేవదూతలు గొడవలు పెట్టేసినాయి. వ్యత్యాసం అక్కడ కలగజేసింది. ఎవరో కలగజేసిన ఒక శక్తి ఉన్నది, ఎవరో కలగజేసిన ఒక శక్తి ఒకటి ఉన్నది, దాని పేరు చీకటి. తండ్రి అయిన దేవుడు తెలియపరిచాడు, నేను మిమ్మల్ని సృష్టించాను, కానీ ఎవరో సృష్టించబడిన ఒక శక్తి ఉంది, దాని పేరు చీకటి, దానికి ఆకారము ఏమీ లేదు అని తండ్రి అయిన దేవుడు తన సృష్టించిన దేవదూతలకు తెలియపరిచాడు. నేను పరిశుద్ధుణ్ణి, నాలో యథార్థత ఉంది, ప్రేమ ఉంది, జాలి ఉంది, దయ ఉంది, కరుణ ఉంది, నేను ఒకటి సృష్టించగల కెపాసిటీ అది నాకు ఉన్నది, అతనికి ఏమీ లేదు. అతనిలో పాపం ఉంది, ద్వేషం ఉంది, పగ ఉంది, అహంకారం ఉంది, ఎదుటి వ్యక్తులు బాగుంటే ఓర్చలేని తత్వం ఉంది, ఎదుటి వారిని పై చేయిగా ఉండాలి, ఎదుటి వారు తొక్కు పెట్టాలని ఆలోచన అతనిలో ఉంది అని తండ్రి అయిన దేవుడు అక్కడ పరలోకంలో ఉన్న దేవదూతలకి, లూసిఫర్కి, అదే రీతిగా తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా ఆ విషయాలు తెలియపరిచారు. తెలియపరిచినప్పుడు ఆ చీకటిని పరలోకంలోకి ఆహ్వానించాడు దేవుడు. వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళతో పాటు వాళ్ళతో దగ్గర తిరుగుతూ ఉంది. ఎవరో దాన్ని పట్టించుకుంటలేదు, ఎవరో పట్టించుకుంటలేదు. కానీ తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు ప్రభు తన ఏకైక కుమారుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాడని లూసిఫర్ ఏం చేసిందంటే కొంచెం ద్వేషం కలిగింది, కొంచెం అసూయ కలిగింది. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభుల వారికి ఎలాంటి బలం ఉందో, ఎలాంటి శక్తి ఉందో, ఎలాంటి తెలివి ఉందో, ఎలాంటి జ్ఞానం ఉందో, ఎలాంటి బలమైన దేవుని సన్నిధిలో తండ్రి అయిన దేవునితో సావాసం చేసి తండ్రి అయిన దేవునితో కలిసి జీవించే ఆ యొక్క కెపాసిటీ లూసిఫర్కు ఉంది. ఎందుకంటే మిగతా దేవదూతలు తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళలేవు. ఎందుకంటే ఆయన అధికమైన మహిమలో ఆయన ఉన్నాడు. ఇలా తక్కువ మహిమలో ఉన్నారు. వీరు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళినా, ఆయన వచ్చి వీళ్ళ దగ్గరికి వచ్చిన వీళ్ళు తట్టుకోలేరు. ఎందుకంటే ఆయన అధిక మహిమలో ఉన్నాడు. సూర్యుడి దగ్గరికి మనం వెళ్ళినా, సూర్యుడు మన దగ్గరికి వచ్చినా మనం తగలబడిపోయినట్టు, కాలిపోతున్నట్టు, అలాగే దేవదూతలు కూడా అక్కడికి వెళ్ళి ఉండలేనంత బలమైన వెలుగు తండ్రి అయిన దేవుని దగ్గర ఉన్నది. కానీ ఈ లూసిఫరు ఈ దేవదూతలన్నింటికి అధిపతిగా ఉన్న దేవుని నియమించాడు. వాళ్ళకి ఆలనా పాలన చూసుకుని వాళ్ళకి కావాల్సిన అవసరాలు మీరు తెలియపరచండి. నేను ఏదైతే తెలియపరిచానో వాళ్ళకి తెలియపరచండి. వాళ్ళ ఐక్యత కలగజేయండి. వాళ్ళు యథార్థత, ప్రేమ, జాలి, దయ, కరుణ కలగ దేవుడు మన తండ్రి అయిన దేవుడు అని వాళ్ళకి తెలియపరచండి అని లూసిఫర్ దాకా వాళ్ళ దాకా కౌరులు పంపుతూ ఉండేవాడు. లూసిఫర్ ద్వారా వాళ్ళకి కౌరు పంపుతూ ఉండేవాడు. తండ్రి అయిన దేవుడు, కేవలం తండ్రి అయిన దేవుడు తన ఏకైక కుమారుని నోటు మాట ద్వారా కలగజేసాడు. ఆయన నోటులోంచి ఆయన కన్నాడు. ఆయన నోటు ద్వారా కుమారుని ఆయన కన్నాడు. తన సగభాగము ఆయనలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకలే. ఆయనలో సగభాగము కుమారుడు, ఆయనలో సగభాగము కుమారుడు. మిగతా దేవదూతలను ఏం చేశాడంటే, లూసిఫర్ని ఏం చేశాడంటే దేవుడు వారిని సృష్టించాడు, మాట ద్వారా వారిని కలగజేసాడు. మన భూలోకాన్ని ఎలా అయితే కలగజేసాడో పరలోకంలో వేల వేల దూతలను కూడా ఆయన మాట ద్వారానే కలగజేసాడు. వారిని మనకులాగా తయారు చేయలేదు, మాట ద్వారానే కలగజేసాడు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారిని తన ఏకైక కుమారుని తనలో సగభాగము. మన కుమారుడు ఉంటే మనలో కుమారుడు ఎలా అయితే, మన కుమారుడు మనకి ఎలా అయితే మనలో సగభాగమై ఉన్నాడో, అలాగే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి అయిన దేవునికి కుమారుడై ఉన్నాడో ఆయనలో సగభాగము. ఆయన నా ఏకైక జనకైక కుమారుడు, ఆయన నేను కని ఉన్నానని వాక్యం సెలవిస్తున్న రీతిగా ఆయనని ఈయన ఏం చేశారు? నిర్మించుకున్నారు. ఆయనలో సగభాగం, ఆయన కుమారుడు. ఆయన కుమారుడికి ఆయన ఆ ప్రాధాన్యత ఇస్తా ఉంటే లూసిఫర్ ఏం చేసింది? ద్వేషం పెంచుకుంది. ద్వేషం పెంచుకుంది. ఎక్కువ ప్రాధాన్యత ఆయనకు ఇస్తున్నాడు. ఈ దేవదూతలన్నింటిని నేనే చూసుకుంటున్నాను, అతను ఏది చూడట్లేదు, ఆయన సగ తండ్రి రూమును ఆనుకుని అక్కడే ఉన్నాడు. ఎక్కువ ప్రాధాన్యత అతనికి ఇస్తున్నాడు. ఆయనలోగా నాలాగా, నాలోలాగా, నన్నులాగా ఇక్కడున్న దేవదూతల్లోలాగా చూస్తున్నాడానికి ద్వేషం కలిగి అక్కడున్న దేవదూతలన్నీ తన వైపు తిప్పుకోవాలని, ఆకర్షించుకోవాలని, తానే అధిపతిగా నియమించుకోవాలని, వాళ్ళందరికీ ఆయనే ప్రధాన వ్యక్తిగా నిర్మించుకోవాలని, ఆయనే వాళ్ళని ఏలాలని అతనిలో కుళ్ళు వచ్చింది. కానీ తండ్రి అయిన దేవుడు తను కలగజేసాడు. కలగజేసిన వాడు తండ్రి కనుక ఆ తండ్రి ద్వారా కలగబడ్డ ఈయన ఒకవేళ తండ్రి మనల్ని నశింపజేస్తాడేమన్న భయం ఉండి ఎవరు సృష్టించబడిన ఒక శక్తి ఉంది. ఆ శక్తి పేరు చీకటి. దానికి బలం ఉంది, శక్తి ఉంది, బలం ఉంది, శక్తి ఉంది, తెలివి ఉంది, జ్ఞానం ఉంది. కానీ తన క్రియలన్నీ మంచివి కాదు. అప్పుడు ఆ చీకటిని నేను ఆహ్వానించుకుంటే తండ్రి అయిన దేవుడు నన్ను నశింపజేయుడు గనుక నేను ఈ పరలోకాన్ని నేను ఏలొచ్చు అని ద్వేషముతోటి, కుళ్ళుతోటి, యేసుక్రీస్తు ప్రభుల వారి మీద కుళ్ళుతోటి, ద్వేషముతోటి, అసూయతోటి ఆ చీకటిని ఆయన ఆహ్వానించుకుని ఉన్నాడు. ఆయన చీకటిని ఆయన ఆహ్వానించుకుని తన దేహములోకి ఆయన ఆహ్వానించుకుని ఆ చీకటి ఆయన హృదయంలోకి వచ్చి నివాసము చేసినది. చేసినప్పుడు ఏం చేశాడు తెలుసా? తన యొక్క లక్షణాలన్నీ మారిపోయినాయి. తండ్రి అయిన దేవుని దగ్గర ఒకలాగా ఉంటున్నాడు, దేవదూతల దగ్గరికి వెళ్ళి వేరేలా చెబుతున్నాడు. తండ్రి అయిన దేవుని దగ్గర ఒకలాగా ఉంటున్నాడు, దేవదూతల దగ్గరికి వెళ్ళి ఒకలా చెబుతున్నాడు. ఎందుకంటే దేవదూతల దగ్గరికి వెళ్ళేమో మనల్ని తండ్రి అయిన దేవుడు మనల్ని సరిగ్గా చూడట్లేదు. కుమారుని ఒకలా చూస్తే మనల్ని ఒకలా చూస్తున్నాడు, కుమారుని ఒకలా చూస్తే మనల్ని ఒకలా చూస్తున్నాడు. ఆయనకి మనకి మధ్యన ఏం చేసి వ్యత్యాసం కలగజేస్తున్నాడు అని ఒకే గ్రూపుగా ఉన్నది. ఒకే రాజ్యంలో ఒకే మనస్తత్వం కలిగి ఉన్న దేవదూతలను రెండు మనస్తత్వాలు కలిగి చేసేటట్టు వాళ్ళ మధ్యన ఏం చేశాడు? చుచ్చిపెట్టాడు. మాటలతో మాయ చేశాడు, మాటలతో మనుషుల్ని మెలిపెట్టాడు, మాటలతో తండ్రి అయిన దేవునికి వీళ్ళ విరోధుల కింద తయారు చేసాడు. తయారు చేస్తున్నాడని తండ్రి అయిన దేవునికి తెలుసు. తండ్రి అయిన దేవుని దగ్గర తెలుసు. అతనిలో ఒక చీకటి ప్రవేశించిందని తండ్రి అయిన దేవునికి తెలుసు. కానీ బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు ఆయన. నేను ప్రేమగల దేవుణ్ణి, జాలిగల తండ్రిని, నేను మిమ్మల్ని అందరూ కలగజేసి ఎవరికి ఏ వ్యత్యాసం లేకుండా అందరూ ఒకే రీతిగా నేను ప్రేమించి, అందరిని ఒకే రీతిగా నేను కరుణ చూపించి, అందరిని ఒకే రీతిగా నేను మిమ్మల్ని అందరిని చూసుకుంటున్నానని, మిమ్మల్ని చూసుకుని నేను ఆనందపడుతున్నానని తండ్రి అయిన దేవుడు బాధపడ్డాడు. కానీ లూసిఫర్ ఏం చేసిందంటే అత్యాశతోటి ఆ పరలోకాన్ని నేనే ఏలాలి, ఆ పరలోకంలో ఉన్న సైన్యాన్ని అంతా నేనే ఏలాలి, ఆ పరలోకంలో ఉన్న దేవదూతలందరూ నాకు సాగిలు పడాలి, తండ్రి అయిన దేవునికి కుమారుడికి కాదు నాకు సాగిలు పడాలి, నేను పనుల్లా ఉంటామంటే వాళ్ళ దగ్గర నాకంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి ఏం తక్కువ, నాకంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి ఏం ఎక్కువ, ఆయనకంటే నాకేం తక్కువ, నాకు జ్ఞానం ఉంది, తెలివి ఉంది, బలం ఉంది, శక్తి ఉంది, నాకున్నది ఆయనకున్నది, మధ్యలో ఆయనకి నాకు వ్యత్యాసం ఏమి లేదని వారి మధ్యన గొడవ పెట్టేశాడు వాళ్ళ మధ్యన.
వారి మధ్యన గొడవ పెట్టేటప్పుడు తండ్రి అయిన దేవుడు బాధపడ్డాడు. తండ్రి అయిన దేవుడు బాధపడి అగాధ జలం మీద ఆయన ఆత్మ అల్లాడుచుండెను. అప్పుడు భూమి సృష్టించబడలేదు. అగాధ జలం మీద ఆయన ఆత్మ అల్లాడుచుండెను. బాధపడ్డ హృదయంలో నొచ్చుకున్నాడు. నేను ఎవరిని వ్యత్యాసం చూపించలేదే, నా కుమారుడికి ఎలాంటి శక్తిని ఇచ్చాను, నా కుమారుడికి ఎటువంటి జ్ఞానాన్ని ఇచ్చాను, నేను లూసిఫర్ కూడా నేను అదే ఇచ్చా, అదే తెలివి ఇచ్చా, అదే జ్ఞానం ఇచ్చా, అదే సౌందర్యాన్ని నేను ఇచ్చా, అదే అధికారాన్ని నేను ఇచ్చాను. ఇతను ఎలా చేశాడేంటని బాధపడి అగాధ జలం మీద అల్లాడుతున్నప్పుడు బాధపడి దుఃఖపడ్డ నా తండ్రి అయిన దేవుడు బాధపడి నేను ఒక కొత్త సృష్టిని నేను తయారు చేయాలని మాట ద్వారా మనమున్న నివాసం ఉంటున్న ఈ ప్రపంచాన్ని దేవుడు కలగజేశాడు. 6 రోజులు పనిచేసాడు, 7వ రోజున విశ్రాంతి దినం కలగజేశాడు. అర్థమైంది కదండి? 6 రోజులు పనిచేసి 7వ రోజున విశ్రాంతి దినం. విశ్రాంతి దినం రోజున ప్రతి జీవి, ప్రతి మానవుడు, ఈ భూమి మీద సృష్టించబడిన ప్రతీది దేవునికి విధేయత కలిగి దేవునికి కొనియాడే రీతిగా ఆదివారం నాడు ఒకరోజు ఆయన విశ్రాంతి దినం కలగజేశాడు. ఆ దినము దేవుని ప్రతిష్ఠించుకున్నాడు. ఆ దినము ప్రతి నాలిక, ప్రతి జీవి దేవుని స్తుతించుకోవాలి. ఆ దినాన్ని దేవుడు ప్రత్యేకించుకుని ఉన్నాడు. ఆ రోజులు ఆయన పనిచేసి అప్పుడు అవ్వ ఆదామును కలగజేసాడు దేవుడు. కలగజేసిన తర్వాత తన నాసిక రంధ్రంలో మట్టి తీసుకుని తన నాసిక రంధ్రంలో జీవాయుధంగా ఆదాము జీవించే ఆత్మ నరుడి కింద తయారయ్యాడు. అప్పుడు ఆదాము పక్కటెముకలోంచి తీసి అవ్వను తయారు చేసాడు. వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఏదెను తోటలో పెట్టి ఇంచుమించు 100 సంవత్సరాలు వారు ఏదెను తోటలో వాళ్ళు ఉచితంగా దేవుడు పోషించి తన శక్తి చేత, తన బలము చేత, తన మహా ప్రేమ చేత వారిని కలగజేసి వారిని నిర్మించి 500 సంవత్సరాల ఆ యొక్క ఏదెను తోటలో నివాసం ఉన్నారని బైబిల్ పండితులు చెబుతూ ఉంటారు. తర్వాత వాళ్ళు తినొద్దన్న పండు తిన్నప్పుడు మళ్ళీ అక్కడికి వచ్చి శత్రువును సాతాను వారు మోసపుచ్చినప్పుడు ఆ తినొద్దన్న పండు తిన్నప్పుడు వాళ్ళ పాపం సంభవించినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి బయటకు వచ్చేసారు. అక్కడి నుంచి తరం వెంబడి తరం, తరం వెంబడి తరం, తరం వెంబడి తరం పెరుగుతూ ఉన్నప్పుడు నరులు భూమి మీద విస్తరిస్తున్నప్పుడు పైన ఉన్న దేవదూతలు కింద ఉన్న నరులు చూసి నరుని కుమారులు చక్కని వారని పైన ఉన్న దేవదూతలు కింద ఉన్న నరులతోటి సాంగత్యం చేసింది. వాళ్ళ పిల్లలు కూడా కన్నారు. తండ్రి అయిన దేవుడు దుఃఖించుకుని బాధపడి పరలోకం నుంచి ఏం చేశాడు తెలుసా? పరలోకం నుంచి వాళ్ళు ఏం చేశాడు తెలుసు? వీళ్ళు చేస్తున్న పద్ధతి బాగోక నోవాహు చెప్పి, నువ్వు ఓడ తయారు చేసి ఈ ప్రపంచాన్ని నేను ఏం చేసి నాశనం చేసేద్దాం అనుకుంటున్నాను నేను అని బాధపడి తన హృదయంలో నొచ్చుకుని భూమి మీద నరులను కలగజేసుకున్నందుకు దేవుడు నొచ్చుకుని బాధపడి దుఃఖపడి భయంకరంగా వ్యక్తులుగా తయారైపోయారు. ఎందుకంటే పాపం భయంకరం విస్తరించింది. పరలోకంలో ఉన్న దేవదూతలు భూమి మీద ఉన్న నరులతో ఏం చేసింది? పాపం చేసి పిల్లలకి అన్నారంట. అది బైబిల్ గ్రంథంలో ఉన్నది. విస్తరించిపోయింది, భీకరంగా పాపం విస్తరించిపోయి దేవునికి మనస్సు నొచ్చుకుని బాధ కలగజేసేసింది. వాడ తయారు చేసాడు మనోడు. మనోడు కూడా సువార్త చెప్పమన్నారు, చెప్పేసాడు మనోడు. ఎవరు వింటలేదు, వేలం చేశారు, దుఃఖపరిచారు, దూషించారు. అన్నరాన మాటలో నోవాహుని అన్నారు. అయినా సరే తన పని తను చేసుకుంటూ ఓడను తయారు చేసాడు. ఆ రోజు రానే వచ్చింది. దేవుడు జ్ఞాపకం ఉంచుకున్నాడు. నా ఈ తరం వారిలో నువ్వే నీతిమంతుడు, నీవు నీ కుటుంబం ఓడలో ప్రవేశించండి అని వాళ్ళ ఓడలోకి వెళ్ళిందంట. తండ్రి అయిన దేవుడు ఓడ తలుపు వేసి ప్రచండమైన వర్షం 40 రాత్రులు 40 పగలు వర్షం కురిసి అక్కడ ఉన్న ప్రతీ జీవి నశించిపోయింది. మంచిగా కలిగిన మంచి మంచి జీవులు, యథార్థమంతు కలిగిన జీవులు నోవాహు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళలో ప్రవేశించి వాళ్ళ కొంతమంది కొన్ని ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రస్తుతానికి ఉన్న జీవులన్నీ వాడితో పాటు నోవాహుతో పాటు ఈ జీవులు కూడా వాళ్ళలో ప్రవేశించినాయి. అదంతా ప్రతి వ్యక్తికి తెలిసిన విషయమే. అది అందరూ ప్రతి వ్యక్తి తెలిసిన విషయమే. అప్పుడు నోవాహు ద్వారా మనం కలగజేయబడ్డాము. కలగజేయబడి తరం వెంబడి తరం జరుగుతున్నప్పుడు దేవుడు బాధపడి దుఃఖపడి మళ్ళీ నేను ఇలాంటిది పని నేను చేయనని నోవాహు దేవునికి బలి అర్పించినప్పుడు నేను మళ్ళీ ఇలాంటి పని నేను చేయను అని చెప్పి దేవుడు నోవాహుతో చెప్పి వాగ్దానం చేసి ఆకాశంలో ఒక రెయిన్బోను దేవునికి నరుడికి మధ్యన ఒక రెయిన్బోను నిర్మించాడు. ఒక రెయిన్బోను నిర్మించాడు దేవునికి నరుడికి మధ్యన. అది నా నిమిత్తం నీకు నాకు మధ్యన నిబంధన అక్కడ రాశాడు. అక్కడి నుంచి తరం వెంబడి తరం, తరం వెంబడి తరం జరుగుతూ ఉన్న కొలది అప్పుడు మరి పరలోకంలో ఉన్న దేవుడు పైన వైరం జరుగుతుంది కాబట్టి, తండ్రి అయిన దేవునికి విరోధంగా పైన గొడవ జరుగుతుంది కాబట్టి లూసిఫర్ ఏం చేస్తుందంటే ఒక సైన్యాన్ని తయారు చేసి దేవునికి ఇబ్బందికరంగా అక్కడ బతుకుతా ఉన్నారు. దేవుడు పరిశుద్ధుడు, యథార్థవంతుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయనని ఇబ్బందికరంగా మాటలతోటి అక్కడ పరలోకమంతాను భీకరమైన పోరు, మంచికి చెడికి, చెడికి మంచికి భీకరమైన పోరు జరుగుతున్నప్పుడు తండ్రి అయిన దేవుడు అక్కడ ఏం చేశాడు తెలుసా? భూమి మీద గల అందరికి గెంటి పడేసాడు.
వాళ్ళందరినీ గెంటేశాడు. కానీ ఎవరైతే తండ్రి అయిన దేవునికి విధేయత చూపించున్నారో వారు పరలోకంలో ఉన్నారు. 100 మంది దేవుడు దేవదూతలను తయారు చేశాడు. 100 మందిలో 50 మంది కిందకు వచ్చేసారు అనుకో, ఇంకో 50 మంది ఉన్నారు. ఆ 50 మంది ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క పద్ధతులు నచ్చింది, ఆయన ఆలోచన నచ్చింది, ఆయన మనస్తత్వం నచ్చింది. కానీ వీళ్ళకు క్రూరత్వమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులు కాదు, వాళ్ళకే కొద్ది డౌట్ ఉంది అంతే. అది కూడా పెద్ద ఎక్కువేం కాదు, కొంచెం కొద్దిపాటి డౌటే. కానీ వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి భీకరంగా భూమి మీద మనుషులు ఎలా అయితే పాపం చేసి భీకరంగా తయారయ్యారో, అత్యధికంగా పాపం చేసి ఎలా అయితే బాగా విరోధుల కింద మంచివారికి చెడు చేసే విధంగా, చెడు విషయంలో భయంకరంగా ఎక్కువగా పొరపాట్ల చేత ఈ నరులు ఎలా అయితే బతుకుతూ ఉన్నారో, మనుషులు మనుషులు కొట్టుకుని చంపుకుని ఎలా అయితే ఒక పగతోడు ఉన్నారో, అలా పరలోకంలో పగ నేర్పేసాడు మనోడు లూసిఫర్గుడు. వాళ్ళని కిందకు దోసేసాడు దేవుడు. కిందకి దోసిన తర్వాత పరలోకంలో ఉన్న దేవదూతలు ఉన్నారు. ఇక్కడ రాయబడింది అది, ఇక్కడ రాయబడింది, అందుచేత పరలోకమందున్న వారిలో కానీ పరలోకమందులో ఉన్నవారు ఏం చేయాలి? ఏసునామంలో వంగినట్లు, ఏసునామంలో వంగినట్లు. ఎందుకంటే పరలోకంలో కూడా ఉన్న దేవదూతలు కూడా ఏసునామంలో ఎందుకు వంగవలసి వచ్చిందంటే, యేసుక్రీస్తు ప్రభులు కన్య మరియ గర్భంలో పుట్టి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి చనిపోయాడు. ఆయనను మరణం నుండి తప్పించగలవానికి ఆయన వేదనతోటి రోదనతో దేవుని సన్నిధిలో తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ప్రభుల వారు విధేయతతో కన్నీటితోటి వేదనతో రోదనతో దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేసి విజ్ఞాపన చేసి యథార్థవంతుడిగాను దేవుని సన్నిధిలో నిందారహితుడైన కలంకమైన మచ్చైన డాగైన అట్టిదేది లేకుండా ఆయన బ్రతికి ఉన్నాడు. కాబట్టి పరలోకంలో ఉన్న దేవదూతలు ఆయనకి మొక్కినట్టు ఈయన మరణం నుండి లేపాడు యేసయ్యని. తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు ప్రభుల వారిని మరణం నుండి లేపాడు. కారణం ఏంటంటే మరణం నుండి లేపగలిగిన దేవుని పట్ల ఆయన విధేయత చూపించాడు కాబట్టి, ప్రేమ చూపించాడు కాబట్టి, తన సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్టడానికైనా సరే సిద్ధపాటు కలిగి విధేయతతోటి మన మరణాన్ని ఆయన మరణం కింద భావించి మన పక్షాన యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన శ్రమపడి చనిపోయాడు. తన జీవితాన్ని మన కోసం త్యాగం చేసి యథార్థంగా బ్రతికి దేవుని చిత్తాన్ని ఆయన నెరవేర్చాడు. కాబట్టి పరలోకంలో ఉన్న దేవదూతలు ఆయన ఎదుటుగా మోకాలించబడకూడదు. ఎందుకంటే ఆయన మరణాన్ని జయించాడు, తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చాడు. ఇలా మరణాన్ని జయించే సత్తా పరలోకంలో ఉన్న దేవదూతలు లేవు. తండ్రి చిత్తానికి నెరవేర్చే అంత కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే లూసిఫర్ చెప్పిన మాటలకే వాళ్ళు కొంచెం అటు ఇటు అటు ఇటు ఊగుతూ ఉన్నారు. పొరపాట్లు అయితే భయంకరమైన పొరపాట్లు అయితే చేయలేదు, కానీ పొరపాట్లు చేసిన దేవదూతలు భూమి మీద పడేసాడు దేవుడు. కానీ పొరపాటు చేయని వ్యక్తులు, కొంచెం సందేహిస్తున్న వ్యక్తులు పరలోకంలో ఉన్నారు. ఆ పరలోకంలో ఉన్న దేవదూతలు యేసు క్రీస్తు ప్రభుల నామంలో వంగినట్లు ఆయన ఏం చేయడు తెలుసా? యేసు నామం వంగినట్లు ప్రతివాని నాలిక తండ్రి అయిన దేవుని మహిమార్థం యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామం ఆయనకు అనుగ్రహించెను. యేసుక్రీస్తు ప్రభులో ప్రభువును ఒప్పుకోవాలి ఇప్పుడు, తప్పదు కదా. ఎందుకంటే ఆయన మరణాన్ని జయించాడు కాబట్టి ఒప్పుకోవాలి, తప్పదు ఇంక. ఎందుకంటే మరణాన్ని జయించలేదు, తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చాడు కాబట్టి. పైన ఉన్న దేవదూత చిన్న దానికే వాళ్ళు సందేహించి తండ్రి అయిన దేవుని మీద సనుక్కున్నారు.